Big breaking చూస్తున్నాం. తిరుమల తిరుపతి దేవస్థాన లడ్డూ వివాదంపై సుప్రీంకోర్టు విచారణ వాయిదా పడింది. రేపు ఉదయం 10:30 విచారణను వాయిదా వేస్తూ ధర్మాసనం కీలక నిర్ణయం తీసుకుంది. నెయ్యి కల్తీ వ్యవహారంపై విచారణకు సిట్ను కొనసాగించాలా లేక స్వతంత్ర దర్యాప్తు సంస్థకు అప్పగించాలా అని గత విచారణ సమయంలో కోర్టు ప్రశ్నించింది. అయితే కేంద్రం తరపున అభిప్రాయం చెప్పడానికి సాలిసిటరీ జనరల్ తుషార్ మెహతా మరింత సమయం కోరినట్టుగా తెలుస్తోంది. దీంతో రేపు ఉదయానికల్లా నిర్ణయాన్ని తెలియచేయాలని ధర్మాసనం పేర్కొంది. కేంద్ర దర్యాప్తునకు ఉన్న అవకాశాలు పరిశీలించాలంది సుప్రీం. తిరుమల తిరుపతి దేవస్థాన లడ్డూ వివాదంపై సుప్రీంకోర్టు విచారణ వాయిదా పడింది. రేపు ఉదయం 10:30 విచారణను వాయిదా వేస్తూ ధర్మాసనం నిర్ణయం తీసుకుంది. ఇక సుప్రీం నిర్ణయానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ఢిల్లీ ప్రతినిధి శిరీష్ అందిస్తారు. శిరీష్.
వంశీ, తిరుపతి లడ్డు వివాదం పైన, తిరుమల తిరుపతి లడ్డు వివాదం పైన ఈ రోజు సుప్రీంకోర్టులో 3:30 గంటలకు పూర్తి స్థాయిలో విచారణ అనేది కూడా జరగాల్సి ఉంది. అయితే 3:30 గంటల కంటే ముందే ఇటు వైవి సుబ్బారెడ్డి తరఫున ఈ సుప్రీంకోర్టులో వాదనలు వినిపిస్తున్న కపిల్ సిబల్ లేచి వాదనలు వినిపించే ప్రయత్నం కూడా చేయబోయారు. అయితే సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతాకు గత విచారణ సందర్భంగానే సుప్రీంకోర్టు ఒక విషయాన్ని స్పష్టం చేయడం జరిగింది. అయితే ఇప్పటి వరకు ఈ లడ్డు వివాదం పైన రాష్ట్ర ప్రభుత్వం స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఏర్పాటు చేసి విచారణ జరిపిస్తోంది. అయితే విచారణ పట్ల పిటిషనర్లు అసంతృప్తిని కూడా వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో అసలు కేంద్ర ప్రభుత్వం ఈ విషయంలో ఏదైనా విచారణ చేపట్టే అవకాశం ఉందా? ఒకవేళ విచారణ చేపట్టాలనుకుంటే సిబిఐతో విచారణ చేపట్టాలా, లేకపోతే రిటైర్డ్ జడ్జా, లేకపోతే ఏ విధంగా విచారణ చేపట్టాలనే దానిపైన సుప్రీంకోర్టు యొక్క కేంద్ర ప్రభుత్వం యొక్క అభిప్రాయం చెప్పమని చెప్పేసి సుప్రీంకోర్టు సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతాను కోరడం జరిగింది. అయితే యాక్చువల్ గా ఈరోజు సుప్రీంకోర్టు ఆయన అభిప్రాయం చెప్పాల్సి ఉంది, కానీ ఆ అభిప్రాయం చెప్పేందుకు ఆయన మరింత గడువు అనేది కూడా కోరారు. సో రేపు ఉదయం 10:30 గంటల కల్లా కేంద్ర ప్రభుత్వం తన యొక్క వైఖరిని తెలియజేయాల్సి ఉంటుంది. దాన్ని బట్టి సుప్రీంకోర్టులో తదుపరి విచారణ అనేది కూడా జరగనుంది. సో రేపు ఉదయం 10:30 గంటలకు సుప్రీంకోర్టు ప్రారంభం కాగానే మొదటి కేసుగా దీన్ని విచారిస్తుంది. ఆలోపు కేంద్ర ప్రభుత్వం తన యొక్క అభిప్రాయం చెప్తుంది. ఒకవేళ కేంద్ర ప్రభుత్వం కనుక తమ దర్యాప్తు సంస్థలతో కనుక విచారణకు సిద్ధమని చెప్పేసి ప్రకటించినట్లయితే సుప్రీంకోర్టు మరి దాన్ని ఓకే చేస్తుందా లేదా అనేది కూడా చూడాలి. ఇటు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ విషయంలో ఇప్పటి వరకు సిట్ దర్యాప్తు అనేది కూడా వేశారు. అయితే దాన్ని కొంత నెమ్మదించడం కూడా జరిగింది. ఒకవేళ సుప్రీంకోర్టు కనుక కేంద్ర దర్యాప్తు సంస్థలతోటి ఈ వివాదాన్ని విచారించమని చెప్పేసి కనుక ఆదేశించినట్లయితే అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం విచారణ మొత్తాన్ని కూడా సిట్ నుంచి కేంద్ర ప్రభుత్వ దర్యాప్తు సంస్థలకు కానీ, లేకపోతే సిట్టింగ్ జడ్జి విచారణ కనుక ఆదేశిస్తే ఆ జడ్జి విచారణ కానీ ఇచ్చే అవకాశాలు ఉంటాయి. Vamsi.
Right, thank you Shirish.